Rani Chennabhairadevi. ఈమె పుట్టింది భత్కల్లో పదిహేనవ శతాబ్దంలో. ఈమె మరణించింది కెలదిలో పదహారవ శతాబ్దంలో. ఈమె హదువల్లిని క్రీస్తు శకం పదిహేను వందల పదిహేను సంవత్సరము నుండి పదిహేను వందల ఏభైవ సంవత్సరము వరకు పరిపాలించిన రాజు ఇమ్మడి దేవరాయ భార్య అయిన చిన్నాదేవి చెల్లెలు. ఈమె సాళువ వంశానికి చెందినది. ఈమె పదహారవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం ఆధ్వర్యంలో నాగిర్ ప్రావిన్స్ యొక్క జైన్లకు చెందిన రాణి. ఆమె సమకాలీన దక్షిణ కన్నడ, ఉడుపి మరియు ఉత్తర కన్నడలను పరిపాలించింది. ఎక్కువ కాలం అంటే ఏభై నాలుగు సంవత్సరములు పరిపాలించిన రాణి చెన్నాభైరాదేవి. మిరియాలు, దాల్చిన చెక్క, జాజికాయ, అల్లం మరియు గంధపు చెక్కను ఆమె పాలనలో ఐరోపాకు ఎగుమతి చేశారు. ఆమె మిరియాలు ఎగుమతి చేసినందున ఆమెను పెప్పర్ క్వీన్ ఆఫ్ ఇండియా అనగా మిరియాల రాణి అని పిలిచారు. ఆమెను అధికారికంగా మహమండలేశ్వరి రాణి చెన్నభైరాదేవి అని పిలిచారు. ఆమెను రైనాడా పిమెంటా లీట్ అని కూడా పిలుస్తారు. పోర్చుగీస్ కెప్టెన్ అల్ఫోన్సో డిసౌజా భట్కాలాపై దాడి చేశాడు. భట్కాలాను దహనం చేసి చెన్నాదేవిని ఓడించాడు. అక్క తరువాత చెన్నాభైరాదేవి గెరుసోప్ యొక్క పరిపాలన హదువల్లితో పొందారు. చెన్నాభైరాదేవి రాజ్యంలో దక్షిణ గోవా, ఉత్తర కన్నడ, దక్షిణ కన్నడ, భట్కాలా, మాల్పే, హోన్నవర, మీర్జన్, అంకోలా, బందూర్ మరియు కార్వర్ ఉన్నాయి. ఈ తీరంతో పాటు భ్యంగి, మరాబిడి, కరురు, హన్నార్, బిదానూర్, సాల్నాడు, అవినాహల్లి ప్రాంతాలు చెన్నాభైరదేవి పాలనలో ఉన్నాయి. పోర్చుగీస్ దాడులను తనిఖీ చేయడానికి చెన్నాభైరాదేవి ఉత్తర కన్నడలో బలమైన మీర్జన్ కోటను నిర్మించింది. ఈమె జైనుల మరియు హిందువుల గదులను కట్టించింది. రాణి చెన్నాభైరాదేవి గేరు సొప్పలో చతుర్ముఖ బసదిని పదిహేను వందల అరవై రెండవ సంవత్సరంలో కట్టించింది. Please subscribe.